Having been elected to a member of the House of the People, do solemnly affirm that I will allegiance to the Constitution of India
అదే బాగుంది Hanuman
Srinivas sir, రైతుల ఆ, రక్తంని తర్వాత మూత్రంని
as by law established, uphold the sovereignty and integrity of India, and that I will faithfully
బాగుంది హనుమాన్.
టెస్ట్ చేస్తే పురుగు మందుల అవశేషాలు ఇరవై ఎనిమిది రకాల పురుగు మందుల అవశేషాలు ఉన్నాయంట.
అంటే
అంటే పురుగు మందుల వల్ల ఏ పురుగు మందులు అది నువ్వు అంటే వాళ్ళు డైరెక్ట్ బాడీ మీద పడ
ఆహా, కొట్టడం వలన, స్ప్రే చేయడం వల్ల.
స్ప్రే చేయడం వల్ల.
నేను తింటే వస్తుంది లోపలికి అనుకుంటున్నా.
తింటే కూడా వస్తుంది.
నేను తినడం వల్లనే అనుకున్నా.
తింటే కూడా వస్తుంది. ఇప్పుడు స్ప్రే చేస్తేనే కదా పోతే
ఆ, మనకు కూడా తింటున్నాం.
హనుమాన్ పెద్దది.
వాటిని తింటలేమా ఇప్పుడు మనం?
మరి మనం తింటున్నాం అంటామా?
మనం కూడా తింటాం కదా.
మేము మనకు కూడా ఉందా అంటున్నా అట్లా. అదే అంటున్నా.
హండ్రెడ్ పర్సెంట్
ఏం చేయాలి దాన్ని? మనం ఆర్గానిక్ తీసుకోవాలి.
ఆర్గానిక్కి వెళ్ళాలి.
కొంచెం దూరం ఉన్నారా?
సమాజం అంతా ఆర్గానిక్ సైడే వెళ్ళాలి.
ఆ పిల్ల ఇంటున్నదా? ఆ పిల్ల ఇంటున్నదా? మీ మీ ఊరు ఎవరే పిల్ల? అదే ఆ పిల్ల ఎవరు? ఆమె పెళ్ళి అయిందా?
ఈ డిఎంఎస్ అంటే
అదే మొగోడే ఉన్నాడు. అలా మొగోడు లేకున్నాడా? అయ్యాడు ఏమన్నాడా?
గ్రేస్ కి వేరే లెవెల్ ఇక్కడ. మీరిద్దరు వస్తే వేరే లోకానికి తీసుకెళ్తారు.
ఇలా ఎందుకని ఆ కొంచెం దూరం ఉన్నాడు.
రైతుల అవశేషాలు.
మరి చెప్తాను కానీ జర
రాష్ట్రంలో ఏటా పెరుగుతున్న పురుగు మందుల వినియోగం, మసకబారుతున్న కండ్లు, మెదడుపైన ప్రభావం.
అన్ని లేం కాదు.
ఎన్ఐఎన్ ఓయూ బయోకెమిస్ట్రీ డిపార్ట్మెంట్ రీసెర్చ్లో వెల్లడి.
ఆరు తిరిగాక ఎన్ని
ఈ విధంగా అయితే రైతులు బతకడం ఎలా?
కరీంనగర్ పంట చేన్లలో ఏటా పెరుగుతున్న పెస్టిసైడ్ వినియోగం రైతుల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతున్నది. పురుగుమందుల వాడకంతో రైతులు అస్తమా లాంటి శ్వాసకోశ వ్యాధులతో పాటు స్కిన్ అలర్జీస్ మొదలుకొని అల్జిమర్స్, క్యాన్సర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడుతున్నట్టు National Institute of Nutrition N I N Osmania biochemistry department సైంటిస్టులు రీసెర్చ్లో తేల్చి చెప్పిరట.
రైతు ఏం సిగ్నల్ అయితే సింగేనట్టు. ఇబ్బంది అవుతుంది. వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళంతా ఒకటి
సో దీన్ని బట్టి చూస్తే రైతన్నలందరూ కూడా
సరే సరే, నేను సాయంత్రం ఫోన్ చేస్తా కదా.
ఆర్గానిక్ వ్యవసాయం చేయడం అనేది చాలా ఉత్తమమైనది.
అది పెళ్ళాన్ని చంపి మిక్సీలు వేసిండంట.
ఘోరం ఉన్నది అది కూడా.
మొత్తం పేస్ట్ చేసి సంచిలు వేసిండంట.
అంటే పెట్టినాడు కెమికల్ కెమికల్ తోటి ఇది చేసిండు అన్నాడు.
పేస్ట్ చేశా
ముక్కలు ముక్కలు నరికి మిక్సీలో పట్టి ముద్దలు తయారు తయారు చేసి కెమికల్తో ఎరగొట్టినట్టు.
పేస్ట్ చేసిండంట.
ఎవడాడు?
బయట ఇక్కడ కాదు.
నేను ఎవరికి అందులో నాన్ వెజ్ లేసి తినట్లేడు.
వానికి ఎంత ఇది ఉండొచ్చు అబ్బా, నరికి పేస్ట్ చేసి అంటే.